నువ్వు బేసిక్గా మంచోడివే, కాదనట్లా, కానీ నీ మంచితనం ఎంతవరకు ఉపయోగపడుతుంది ఈరోజు ఆలోచించుకున్నావు ఎప్పుడన్నా? నిన్ను ఈ సమాజం ఎంత బాగా వాడి పక్కన పడేసిద్ది అనేది ఇంతమటికి నువ్వు రియలైజ్ అవ్వకపోతే ఈ వీడియో చూడు. నువ్వేంటనేది ఒక్కొక్క ఐదు నిమిషాల తర్వాత కనుక తెలిస్తే ఇంకా కంటిన్యూ అవ్వు. నేను ఇక్కడ ఉండమని చెప్పి నేను చెప్పట్లేదు, నీ టైం వేస్ట్ అనుకుంటే ఇప్పటి నుంచే వీడియోలోంచి బయటకు వెళ్ళిపో. మనలో చాలామంది మనం కలుస్తూ ఉంటాం రొటీన్ లైఫ్లో, చాలామంది మనకి రోజు మీట్ అవుతూ ఉంటారు. మనం స్టార్టింగ్లో మనతో పరిచయం అయినప్పుడు వాళ్ళు వాళ్ళు మన సంబోధించే అటువంటి ఎలా ఉంటుందంటే అన్న, అక్క, అసలు ఎంత అంటే ఎంత రెస్పెక్టబుల్గా నీతో పలకరిస్తారంటే వాళ్ళు ఎప్పుడది నువ్వంటే ఏంటో తెలియకుండా ఒక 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 ఫ్రీడంలా ఒక వాళ్ళందరూ నీతో ఫ్రీగా ఉన్నప్పుడు. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ మనస్తత్వం ఏంటో తెలుసుకో ఫస్ట్. ఎందుకంటే నీ లైఫ్లో కూడా ఇది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. అవునైతే కింద కామెంట్లు పెట్టు, నీ అనుభవాలు నీ ఎక్స్పీరియన్సెస్ కూడా కామెంట్లు పెట్టు. ఏంటంటే చాలామంది మనతో స్టార్టింగ్లో పరిచయం అయినప్పుడు అన్న అని చెప్పి చాలా రెస్పెక్ట్గా ఉంటారు. అదే కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ మార్పు కొద్దిగా మార్పు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఫేక్ పీపుల్ అనమాట. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, నీతో స్టార్టింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైఫ్ లాంగ్ నీతో మెయింటైన్ చేసే రిలేషన్లో అదే రెస్పెక్టు అదే ర్యాపో గనక ఉంటే వాళ్ళు నిజంగా నిన్ను లైక్ లైక్ మైండెడ్ పీపుల్ అనమాట. ఎప్పుడైతే వాళ్ళ బిహేవియర్లో కొంత గనక మార్పు వచ్చిందా ఆటోమేటిక్గా నువ్వు రియలైజ్ అవ్వాలి, వీడెవడో కాదు, మన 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 లైక్ మైండెడ్ పర్సన్ కాదు అని చెప్పి మీరు కొంచెం దూరం జరగటం స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి పీపుల్తో నువ్వు గనక ఉంటే నీ వెనకమాల గోతులు దవ్వి నీకే పెడతారు. నేను చాలామందిని చూసా. నేను అంతకుముందు చాలా డిఫరెంట్గా ఉండేవాడిని. నేను రీసెంట్గా ఒక కాలనీకి వచ్చాను అనమాట. ఈ కాలనీ టీచర్స్ ఏ లాట్ అనమాట. చాలా నేర్చుకున్నా ఆ కాలనీలో నుంచి. నేను కొత్తగా నేను ఒక కాలనీలోనే ఉన్నాను. ఆ కాలనీలో ఉన్నటువంటి రకరకాల మనుషులు అనమాట. ఎలా అంటే మన వెనకమాల మన మాట మాట్లాడతారు, మన తర్వాత రకరకాల మనుషులు అనమాట. నేను త్వరగా చిన్న ఏజ్లోనే త్వరగా రియలైజేషన్ అయినందుకు నేను చాలా I'm thanks to them అనమాట. ఎందుకంటే లైఫ్లో నాకు వాళ్ళు చాలా నేర్పించారు. ఎందుకంటే మనుషులు ఇలా ఉంటారని నేను అంతకుముందు గుడ్డిగా అందరిని నమ్మేసేవాడిని. నీలాగా నీలాగా నేను అందరినీ నమ్మేవాడిని. కానీ తర్వాత రియలైజ్ అయ్యా. కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ అన్న కాస్త మన పేరు పెట్టి పిలవటం మొదలైంది. తర్వాత వాళ్ళ ప్రవర్తనలో మారింది, నీకు ఇంపార్టెన్స్ ఇవ్వటం తగ్గిస్తారు. ఎప్పుడైనా లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకో బ్రదర్, ఎవడో మనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎవడో మనం కలవాలి డైలీ. నీ లైఫ్లో కనుక నేను కలవకపోతే, నేను ఈ నలుగురిలో కలవకపోతే నేను ఉండలేకపోతున్నానని కనుక నువ్వు కనుక అనుకుంటే నీ జీవితంలో ఈ రోజే స్టాప్ చేయదాన్ని. నేను ఒకరోజు ఉదయాన్నే ఫస్ట్ లేసాను ఒకరోజు. అంటే అంతకుముందు నేను కూడా చాలా రెగ్యులర్గా పీపుల్ని ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యేవాడిని.
ఈ సమాజంలో పీపుల్తో కనెక్ట్ అవడం, అదేంటి బ్రదర్ నువ్వు పీపుల్ని కలవద్దు అంటున్నావు, జనాలతో కలవకపోతే ఎట్లా అని చెప్పి నువ్వు అనుకుంటే గనక, ఈ రోజున్న ప్రపంచంలో ఎలాంటి వాళ్ళు అంటే నీతోనే ఉంటూ నీ వెనకమాల గోతులు దవ్వుతూ నువ్వెప్పుడు నాశనం అయిపోతావా అని చెప్పి చూస్తూ ఉండేటటువంటి మనుషులే కానీ, నువ్వు బాగుండాలి, నువ్వు ఇంకా అభివృద్ధి చెందాలి, వీడు ఇంకా బాగా డబ్బు సంపాదించుకోవాలి అనుకునేటటువంటి వాడు నీ స్నేహితుల్లో కానీ నీ బంధువుల్లో కానీ ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ఈ జనరేషన్లో ఎవ్వరూ లేరు. నేను చెప్పేది కరెక్ట్ కాదు అంటే కనుక నువ్వు అదేంటనేది ప్రూవ్ చేయాలి నాకు నువ్వు డెఫినెట్గా. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ నీకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళు వచ్చి ఉంటాయి నీకు, నాకు తెలిసి. అని కనుక వచ్చి ఉంటే ఒక thirty thirty five age years కనుక పర్సన్ అయ్యి ఉంటే నువ్వు, నీకు ఈ అనుభవం కూడా నీకు కూడా అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమాజంలో ఎవరు కూడా నీ గురించి ఆలోచించేవాళ్ళు. ఒకనొక రోజు నువ్వు లేకపోతే ఇక్కడ ఏమీ ఆగవు. చాలామంది అనుకుంటారు, అయ్యో నేను లేకపోతే ఏమైపోతారు మా వాళ్ళు, నేను లేకపోతే వీళ్ళు ఎలా చేస్తారు ఈ పని, అన్నీ నేనే చూసుకుంటాను కదా ఎప్పుడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. అది నీ భ్రమ. నువ్వు లేకపోయినా ఇక్కడ ఏమీ ఆగవు. Because just they are using you in that particular situation, particular part, అంతే. నీ ఇంపార్టెన్స్ ఎంతవరకు అంటే వాళ్ళ అవసరం తీరేంతవరకే నీ ఇంపార్టెన్స్. వన్స్ వాళ్ళ అవసరం తీరిందా నువ్వెవడో కూడా దేకను కూడా దేకరు నిన్ను. మళ్ళీ వాళ్ళకి ఎప్పుడన్నా అవసరం వచ్చిన రోజే మళ్ళీ నీ దగ్గరికి వస్తారు. మళ్ళీ మళ్ళీ నీకు కాల్ వస్తుంది, మళ్ళీ నీకు ఎక్కడ లేని వినయాలు ప్రకటిస్తూ ఉంటారు, మళ్ళీ చూపిస్తూ ఉంటారు నీకు, అరే అన్నా నువ్వు లేకపోతే లేదన్నా. మళ్ళీ నీ దగ్గరికి వస్తారు, అక్క నువ్వు లేకపోతే లేదక్క, అసలు నువ్వే తోపక్క, నువ్వే తోపన్నా అని వస్తారు. అలాంటి మనుషులకి చాలా దూరంగా ఉండండి, చాలా అంటే చాలా దూరంగా. నేను చెప్పేది ఏంటంటే చాలా వరకు నువ్వు ఒంటరిగా గడపటం నేర్చుకో, నీలో నువ్వు మాట్లాడుకోవటం నేర్చుకో, జనాలతో కలవటం చాలా తగ్గించు. నువ్వు రెగ్యులర్గా కనుక జనాలతో కలవాలి, నేను మాట్లాడాలి వాళ్ళతో అనుకున్నావు అంటే కనుక నువ్వు లైఫ్లో చాలా కోల్పోతున్నట్టే. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు రెగ్యులర్గా వాళ్ళని కలుస్తాను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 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 అమ్మ ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ మా భార్యో లేకపోతే మా అక్కో మా సిస్టరో ఎవరో ఎవరో ఒకళ్ళని తీసుకోండి, మీ మీరే గమనించండి, కాలనీలో ఒక పది మందితో మాట్లాడారు అనుకోండి, డే వన్లో బాగానే ఉంటుంది, డే టూ కూడా బాగానే ఉంటుంది. కొన్ని రోజులు గడుస్తున్న కొందికి వీళ్ళ సమాచారం వాళ్ళు, వాళ్ళ సమాచారం వీళ్ళు తీసుకుంటూ ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మీ గురించి ఇంకోళ్ళకి చెప్తారు, వాళ్ళ గురించి ఇంకోళ్ళకి చెప్తారు. వీళ్ళకి ఇదే పని కాలనీలో. కాబట్టి ఏంటంటే నేను అనేది కాలనీ అనే కాదు, సొసైటీయే ఇలా ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎంత తక్కువ జనాలతో కనుక నువ్వు మూవ్ అయితే నీకంత ప్రశాంతత అనేది ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు జనాల్లో మూవ్ అయ్యి బాగా ఎక్కువగా తిరిగావు అనుకో, నీ అన్నీ వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది, వాళ్ళ అన్నీ కూడా నువ్వు తెలుసుకుంటావు. దానివల్ల అనవసరమైన న్యూసెన్సు, అనవసరమైన ప్రెషరు, వీటిని అన్నిటిని అవాయిడ్ చేయాలంటే నువ్వు ఒంటరిగా కూర్చో, పని చేసుకో, ఎక్కువ టైం నీ కోసం నీ మీద నువ్వు స్పెండ్ చేసుకో. నువ్వు కనుక ఈరోజు కనుక నీ మీద నువ్వు టైం స్పెండ్ చేసుకోలేదనుకో, కొన్ని రోజులు పోయిన తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ థర్టీ థర్టీ ఫైవ్ అని మనం మాట్లాడుకున్నాం కదా, ఈ ఏజ్ ఉన్న వాళ్ళు అయితే, ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు అయితే ఈ వీడియో చూస్తున్నట్టయితే కనుక వాళ్ళు డెఫినెట్గా రియలైజ్ అయితే వాళ్ళ లైఫ్లో చాలా అచీవ్ అవుతారు. ఎందుకంటే నేను అంటుంది ఏంటంటే, మీరు గనక ఎవరితో గనక మాట్లాడకుండా నీ మీద నువ్వు టైం స్పెండ్ చేసుకోగలిగితే నువ్వు లైఫ్లో ఎన్నో అచీవ్ చేయగలుగుతావు. ఒకరోజు ఉదయాన్నే పొద్దున్నే లేచాను నేను. ఉదయం లెగవగానే అంత నిశ్శబ్దంగా ఉంది, గడియారం టిక్ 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 అని సౌండ్ మోగుతూ ఉంది. ఎంత చక్కగా అనిపిస్తుందంటే అనుకున్నా ఒకరోజు, భగవంతుడు మనకిచ్చిన ఈ అరవై సంవత్సరాలు లేకపోతే మన పాతకాలం జనరేషన్లో అయితే ఇంకొక ఎనభై ఏళ్ళు అట్లా బతికేవాళ్ళు, కానీ ఈ జనరేషన్లో థర్టీ ఫార్టీకి హార్ట్ అటాక్స్ అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. ఇలాంటి జనరేషన్లో మనం సమయాన్ని ఎంత బాగా ఉపయోగించుకుంటున్నాం అనేది కనుక ఒక్కసారి చూసుకుంటే నువ్వు నీ ఇంపార్టెన్స్, నీ వాల్యూ ఆఫ్ టైం ఏంటనేది ఏంటనేది నువ్వు చాలా తెలుసుకోవాలి ఈరోజు. నువ్వు నువ్వు కనుక తెలుసుకోలేదా ఈ సొసైటీ నీకు వాల్యూ ఇవ్వదు. నువ్వు కనుక టైం వాల్యూ తెలుసుకోకపోతే ఈ సొసైటీ నీకు వాల్యూ ఇవ్వదు. కాబట్టి అప్స్కిల్ అవ్వు, నేర్చుకో, కొత్తవి చేసుకో, ఆఫీస్ పని చేయి. మనం అంతా ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్ల, అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళమే. రోజు డైలీ మనం పని చేసుకుంటున్నాం, వెళ్తున్నాం, ఆఫీస్కి వెళ్తున్నాం, సంపాదించుకుంటున్నాం. నైన్ టు సిక్స్ జాబ్ చేస్తున్నావా నువ్వు? Okay, nine to six job చేసిన తర్వాత సిక్స్కి నీ పని నువ్వు కంప్లీట్ చేసుకుని సిక్స్కి లాగౌట్ అవ్వు. నీకు నచ్చిన ప్యాషన్లో లాగిన్ అవ్వు. మళ్ళీ వన్స్ ఇంటికి వచ్చిన తర్వాత నీకు నచ్చిన ప్యాషన్లో నువ్వు నువ్వు దేంట్లో సక్సెస్, చాలామంది జాబులు చేస్తున్నా కూడా వాళ్ళకి ఇష్టమైన ప్యాషన్స్ ఎన్నో చంపుకుని ఈరోజు కుటుంబాల కోసం, వాళ్ళ బాధ్యతల కోసం, వాళ్ళకి నచ్చినా కూడా నచ్చకపోయినా కూడా వాళ్ళు వేరే వేరే జాబులు చేస్తున్నారు. కాబట్టి సిక్స్కి లాగౌట్ అయ్యి కొన్ని సమయం, కొన్ని రోజులు నీ దాని మీద నీ టైం నువ్వు ఎఫర్ట్ చేస్తే డెఫినెట్గా you will be peak position. సమాజంలో నేను మంచోడిని మంచోడి అని చెప్పుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉండదండి. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు మంచోడు అయినంత మాత్రాన ఎవడికి అవసరం లేదు ఇక్కడ సమాజంలో, నిన్ను వాడుకుని వదిలేస్తారు అంతే. సెల్ఫిష్గా ఉండు. అట్లా అని చెప్పి పక్కనోడికి అన్యాయం చేసి పక్కనోడి గొంతు కోసేసి దౌర్జన్యంగా డబ్బులు సంపాదించమనేది కాదు నా మోటో. సెల్ఫిష్గా ఉండమంటే ఫస్ట్ నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఫస్ట్ నువ్వు నిన్ను ఉద్ధరించుకున్న తర్వాత సమాజ శ్రేయస్సు కోసం, సమాజాన్ని ఉద్ధరించడం కోసం వెళ్ళి, కానీ ఎవడికో దానం చేశాను, ఎవడికో దాన ధర్మం చేశాను అన్నీ అయిపోయినాక ఫస్ట్ నువ్వు బాగోనప్పుడు నువ్వు ఎలా ఇంకోటి సాయం చేస్తావు చెప్పు. ఫస్ట్ నువ్వు వేర్లు, రూట్స్, ఒక చిన్న మొక్క ఉంది, అది కనుక చిన్నప్పుడే కనుక దానికి అలా అన్ని ఆకులు అన్ని కొమ్మలు ఇరగదీసి అందరికి ఇచ్చేస్తే అది ఇంకా గ్రో అవ్వదు. ఫస్ట్ నువ్వు స్ట్రాంగ్గా గ్రో అవ్వు, నీ రూట్స్ స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకో. ఎంత పెద్ద గాలి వాన వచ్చినా, ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా నువ్వు ఇంకొక రోడ్డు వెంట పోయేవాడికి ఎవరికైనా వర్షానికి ఎండకు కానీ నువ్వు ఇంకోటికి ఆశ్రయం ఇవ్వగలుగుతావు, లేదంటే నాలుగు పక్షులకు ఆశ్రయం ఇవ్వగలుగుతుంది ఆ చెట్టు. అదేవిధంగా నీ లైఫ్లో కూడా నువ్వు ఎప్పుడైతే స్ట్రాంగ్ అయ్యి డబ్బు సంపాదిస్తావో ఆటోమేటిక్గా ఈ సొసైటీలో నీకు వాల్యూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే నేను డబ్బు సంపాదించను, నేను మంచోడిని అని అనే భావనలో కనుక్కున్నావంటే ఈ సమాజం నిన్ను మంచోడిగా వాడుకుంటానే ఉంటానే ఉంటుంది. అదొక్కటే అర్థం చేసుకో. కాబట్టి ఈ రోజు నుంచి డబ్బు సంపాదించడం అనే దానిలో ఈ టైం మార్నింగ్ లేచి five o'clock four o'clock ఒక్కసారి గడియారం దగ్గర నుంచో, భగవంతుడు ఇచ్చిన నీ time tick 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 అంటే నీ టైం అంతా అయిపోతూ ఉంటుంది. అనవసరమైన వాటిలో అనవసరమైన కాలక్షేపం చేసుకుంటా, అనవసరంగా స్నేహితులతో ముచ్చట్లు చెప్పుకుంటా కూర్చున్నామంటే కలువు, కలవద్దు అనట్లా, కలిసినా కూడా కొంత సమయం దానికి ఒక టైం పెట్టుకో, మంచి స్నేహితులను చేసుకో. ఆత్మీయులు ముగ్గురు ఇద్దరు నలుగురున్నా కూడా చాలు. అదే అంటారు పెద్దవాళ్ళు చేసిన గంగిగోవు పాలు గరిటెనైనా చాలు, కరమ పాలు ఎన్ని ఎన్ని ఉన్నాయని అంటారు కదా, గాడిద పాలు ఎన్ని తెచ్చుకున్నా మనకు అనవసరం అని అంటారు కదా. అదేవిధంగా స్నేహితులైన మంచోళ్ళు ఉంటే చాలు. నాకు స్నేహితులు ఎక్కువ మంది లేరండి, ఒకళ్ళిద్దరు అసలు బాధపడద్దు, నువ్వు లక్కీ. ఎందుకంటే ఒకళ్ళిద్దరే నీకు ప్రాణ స్నేహితులు, నీకు అవసరమైతే వాళ్ళిద్దరికే ఫోన్ చేస్తావు. ఎంతోమంది వేస్ట్ అందరూ ఉండి నీ వెనకాల తిరిగి అంతా చేసే కన్నా అదంతా అనవసరం ఈ రోజున్న సమాజంలో. ఇది ఎటువంటి సమాజం అంటే నువ్వు పాడైపోతే చూసి ఆనందించేటటువంటి సమాజం, నువ్వు ఎప్పుడు పోతావా ఎప్పుడు నాశనం అయిపోతావా అని చెప్పి చూసేటటువంటి సమాజం. ఇటువంటి సమాజం కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఒంటరిగా ఉండి నీతో నువ్వు మాట్లాడుకో ఎక్కువగా. ఒక పెన్ను పేపర్ ఎప్పుడు జేబులో పెట్టుకో. ఎందుకు పెన్ను పేపర్ జేబులో పెట్టిన అంటే మన మైండ్ అనేది ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనల్ని ఎప్పుడు ఫ్లాష్ చేస్తూ ఉంటుంది. ఒక ఫోటో కనుక ఎలా అయితే టిక్ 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 అని ఫ్లాష్ చేస్తూ ఉంటుందో అన్ని మంచి మంచి ఐడియాస్ ఫ్లాష్ చేస్తూ ఉంటుంది. కానీ మనం అది రాగానే అలా అలా వచ్చి అలా మర్చిపోగలం. ఇంకొక రెండు సెకండ్లు మూడు సెకండ్ల తర్వాత అది గుర్తు కూడా రాదు మీకు. ఎప్పుడైతే ఒక ఆలోచన మీ మనసులోకి మీకు చెప్తా ఉంటుంది లోపల, చెప్పినప్పుడు ఇమీడియట్గా జేబులో పెన్నో పేపర్ తీసుకుని దాన్ని ఒకసారి రాసి పెట్టుకోండి. అది రాసి పెట్టుకున్న తర్వాత మీ దినచర్యలు మార్నింగ్ అంతా అయిపోయిన ఆఫీస్ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఎప్పుడైనా పేపర్ తీసుకుని చూసుకోండి. అది నిజంగా మీకు పనికొచ్చే పని అయితే దాన్ని ఎగ్జిక్యూషన్లో పెట్టడానికి ట్రై చేయండి. డెఫినెట్గా మీకు మంచి ఒక ఆలోచనలు అనేవి వస్తాయి. మంచిగా మీరు ఒక ఏ విధంగా లైఫ్ని ఒక చక్కగా తీర్చిదిద్దుకోవాలి అనే ఒక దారిలో మీరు వెళ్తారు. జనాలను మాత్రం ఎక్కువ నమ్మకండి, ఎక్కువ ఎంటర్టైన్ చేయకండి. నీ ఫ్యామిలీని చూసుకో, మీ అమ్మ నాన్న మంచిగా చూసుకోండి. ఎండ్ ఆఫ్ the డేకి నీ పీస్ ఆఫ్ మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఈ పీస్ ఆఫ్ మైండ్ బాగొట్టుకుని అన్నీ కూడా పెట్టుకున్నావు అంటే మాత్రం ఎండ్ ఆఫ్ the డేకి ఇబ్బంది పడేది నువ్వే. వింటున్నావా? నేను కొంచెం గట్టిగా చెప్పినట్టుంటుంది, తప్పుగా అనుకోబాకు. నేను నీ కోసమే చెప్తున్నాను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినవి, నా థర్టీ ఫైవ్ ఇయర్స్లో నేను చూసినవి ఇవన్నీ కూడా ఏంటంటే నీకు కూడా ఉపయోగపడతాయి అని చెప్పి ఇలాంటి ఇంకా మోర్ చాలా ఎక్స్పీరియన్సెస్ కానీ, లైఫ్ మనం ఏమేమి ఎక్స్పీరియన్స్, ఎక్కడ మనం రాంగ్ చేస్తున్నాం అనేది కూడా రాబోయే వీడియోస్లో ఇంకా చాలా చెప్పుకుందాం.
సింపుల్ బ్రదర్, నువ్వు మంచోడు అయినంత మాత్రం నీ సమాజానికి అవసరం లేదు. నేను చెప్పేది ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రైల్వే స్టేషన్కి ఎక్కడికో వెళ్ళావు, నాకు బాగా దాహంగా ఉందండి, నేను పలానా ఊర్లో నేను చాలా మంచోడినండి, లేదంటే మా కాలనీలో నేనే చాలా మంచి వ్యక్తినండి అని చెప్పి దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి, లేదంటే రైల్వే స్టేషన్ ఎక్కడైతే ఉన్నావో వెళ్ళి ఒక వాటర్ బాటిల్ ఇవ్వమంటే నీకు వాటర్ బాటిల్ కూడా ఇవ్వరు. నీకు పైసలు అక్కడ పెట్టు, ఇరవై రూపాయలు అక్కడ పెట్టు, బాటిల్ తీసుకెళ్ళి అంటాడు. అంతేగాని నేను మంచోడినండి, నాకు దాహంగా ఉందంటే ఎవడెవడు. లేదంటే హోటల్కి వెళ్ళి నేను మంచోడినండి, నేను చాలా గొప్ప వ్యక్తినండి, నాకు కొద్దిగా ఒక బిర్యానీ ఇప్పించండి అంటే ఎవడిప్పిడు? ఈ సొసైటీ కావాల్సింది ఏంటంటే మనీ. నీ దగ్గర మనీ ఉందా ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వస్తుంది. నీ దగ్గర మనీ ఉందా ఆటోమేటిక్గా నీ సమాజంలో నువ్వేమైనా చేయగలుగుతావో చేయగలవు. కాబట్టి first money is the most important. నువ్వు అదేంటన్నా డబ్బు డబ్బు అని చెప్పి నువ్వు డబ్బు మనిషిలాగా మాట్లాడతాను. ఇవన్నీ చేసి వచ్చినండి నేను, ఇవన్నీ చూసి వచ్చినండి, సాయాలు అన్నీ చేసి. ఎలాంటి సమాజం అంటే మనం వెళ్ళి ఎదుటివాడికి అరే ఇది అవసరంగా అని చెప్పి సాయం చేద్దామని వెళ్ళినా కూడా ఈ దొంగ నా కొడుకులు ఏమనుకుంటారు తెలుసా, వీడికి ఏదో అవసరం లేకపోతే వీడు ఎందుకు సాయం చేస్తున్నాడు, వీడికి ఎక్కడో ఏదో అవస ఏదో లాభమే ఉండి ఉంటుంది కదా అని ఆలోచించేటటువంటి సమాజం నీ చుట్టూ ఉన్నటువంటి సమాజం ఈరోజు. కాబట్టి నువ్వు ఎవడికో వెళ్ళి సాయం చేద్దామని చెప్పి నీ క్యారెక్టర్ని నువ్వు అనవసరంగా వేరే చేసుకోవాల్సినంత అవసరం లేదు. తీసుకో, డబ్బులు తీసుకునే సాయం చేయి. ఊరికి ఎందుకు చేయాలి? ఫ్రీ సర్వీస్ ఏం చేయటానికి నువ్వు మీ అమ్మ నాన్న నిన్నేం కనలేదు కదా, ఫ్రీ సర్వీసులు చేయటానికి నువ్వేం పుట్టలేదు కదా. నీ కష్టానికి నీ కష్టానికి రూపాయి తీసుకో, నీ కష్టానికి నీ విలువ కట్టుకో. ఇక్కడ ఏది కూడా ఫ్రీగా దొరకదు, ఈ ప్రపంచంలో ఏది కూడా ఫ్రీగా దొరకదు. ఎండ్ ఆఫ్ the డేకి నీ ఇంట్లో కూడా నీ విలువ ఉండాలంటే నువ్వు డబ్బులు సంపాదిస్తేనే నీ విలువ ఉంటుంది నీ ఇంట్లో, అవునా కదా? నువ్వు డబ్బులు సంపాదిస్తే మీ అమ్మ నాన్నకి నువ్వు మంచి కొడుకు అవుతావు. నువ్వు కనుక మంచి జాబ్ చేసి ఉంటేనే వెళ్ళండి మీ భార్య దగ్గరికి వెళ్ళి రేపు చెప్పండి, ఏ సునీత నేను రేపు పొద్దున్న జాబ్ మానేస్తున్నానే, నాకు జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ లేదని చెప్పండి ఒకసారి, ఏముంటుందో మీ ఆవిడ? పర్లేదండి మానేయండి అంటే కనుక నిజంగా మీ ఆవిడ గ్రేట్. అలా కాకుండా నీ రియాలిటీ ఏంటనేది నువ్వు తెలుసుకో, నీ వాల్యూ ఎక్కడుందనేది తెలుసుకో. ఎండ్ ఆఫ్ the day నువ్వు కనుక డబ్బు సంపాదించిపోతే ఈ ప్రపంచంలో నువ్వు ఎవ్వడికి అవసరం లేదు. ఈ ప్రపంచం మొత్తం కూడా డబ్బు మీదే నడుస్తుంది. పరిగెత్తు, దాని వెనకమాల పరిగెత్తు, ఎంజాయ్ చేయి, కష్టపడు, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎత్తుక్కో. ఒకటే జాబ్ ఎప్పటికీ చేయకు. ఒక జాబ్ కాకుండా ధర్మంగా నువ్వు సంపాదించు. అట్లా అని చెప్పి అడ్డగోలుగా అన్నింటిలోకి వెళ్ళి సంపాదించమని చెప్పి కాదు. మీ నాన్న నీకు ఇంటి పేరు ఒకటే ఇచ్చాడు. ఆ ఇంటి పేరుని నువ్వు సమాజంలో గొప్పగా నిలబెడతావా, లేకపోతే ఆ ఇంటి పేరు చెడగొడతావా, లేకపోతే గౌరవం అనేది నువ్వు సంపాదించుకోవాలి. ఆ గౌరవం అనేది వచ్చి మా ఇంటి పేరు ఇది, మా ఇంటి పేరుకు బ్రాండ్ ఉందంటే రాదు. ఆ గౌరవం సంపాదించుకునేది నీ మీద ఆధారపడి ఉంటుంది, అవునా కదా? అది కేవలం నీ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. నువ్వు నువ్వు సమాజంలో ఏ విధంగా నడుస్తున్నావు, నీ నడవడిక ఏంటి, నీ ప్రవర్తన ఏంటి, నీ ఆలోచన విధానం ఏంటి, నువ్వు ఏ విధంగా చేస్తున్నావు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
వెళ్ళి అమీర్పేట సెంటర్లోనే ఎక్కడోసారి నుంచి నేను మంచోడిని అని చెప్తే ఎవడొచ్చి మనకేం చేయడు. కాబట్టి డబ్బు సంపాదించటమే ఫస్ట్ నీ లైఫ్లో ఫస్ట్ గోల్ అనేది డబ్బు సంపాదించడానికే పెట్టుకో. డబ్బు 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 ఎవడేదైనా అనుకోని ఎండ్ ఆఫ్ the day నీ దగ్గర డబ్బు ఉంటేనే అన్నీ నడుస్తాయి. నీ కారులో పెట్రోల్ కావాలంటే డబ్బులు కావాలి, నువ్వు బయటికి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, నువ్వు సినిమాకి వెళ్ళాలంటే డబ్బులు కావాలి. ఏది చేసినా నువ్వు డబ్బు లేని తర్వాత నీ పిల్లలు మంచి స్కూల్లో చదివించుకోవాలనుకుంటే నీకు డబ్బు కావాలి, నీ పిల్లలకి మంచి బట్టలు ఇవ్వాలంటే నీకు డబ్బులు కావాలి. ప్రతి దానికి డబ్బే ముఖ్యం. డబ్బుని జాగ్రత్తగా వాడు, డబ్బు జాగ్రత్త చేసుకో. డబ్బుని ఉన్న వంద రూపాయల్ని లక్ష రూపాయలు ఏ విధంగా చేయాలనే విధంగా ఆలోచించు. డబ్బుని వేస్ట్ చేయబాకు, జాగ్రత్తగా ప్లాన్డ్గా ఖర్చు పెట్టు. నీ దగ్గర కనుక మన రోజు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉంటే డెఫినెట్గా ఖర్చు పెట్టు. నేను ఖర్చు పెట్టట్లా, ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఏం ఎత్తుకుపోవు, ఇక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా ఎత్తుకుపోవు. కాకపోతే నువ్వు ఉన్నంతకాలం ఉండాలి కదా. అందరు కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ అంటారు, ఫ్యూచర్ వెనక మళ్ళీ పరిగెత్తారు. ఏంటి ఫ్యూచర్ అంటే ఏంటి? అరే ఫ్యూచర్ రా అంటారు, ఫ్యూచర్ కోసం దాచుకోరా అంటారు. నేనేదండి, సంపాదించు, ఈ రోజు ఉన్నది ఖర్చు పెట్టుకో, రేపటికి సంపాదించు, మళ్ళీ సంపాదించు, దాన్ని స్టార్ట్ చేయి. ఫ్యూచర్ అంటే ఏంటంటే ఈ రోజు నువ్వు ఉన్నదే. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు రాత్రి పడుకున్నావు, తెల్లారి లెగుస్తామో లేదో అని కూడా తెలియదు మనకి. రేపు లెగవపోయిన దానికి ఇంకా ఫ్యూచర్ ఏంటి? నువ్వు దేనికోసం వెతుకుతున్నావు? ఆలోచించుకో ఒకసారి ప్రశాంతంగా కూర్చుని. గత ఇన్ని సంవత్సరాల నుంచి నీ వయసు ఎంత అనేది నాకు తెలియదు, నీ వయసు అనుసారి ఆలోచించుకో. నీ వయసు ఎంత, నువ్వు నేను ఇన్ని సంవత్సరాలు ఏం చేశాను, అసలు నా జీవితానికి అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అనే దాన్ని ఒక ఐదు నిమిషాలు కూర్చుని ఆలోచించుకో. అందుకే నేను అంటున్నా, ఒంటరిగా గడపడానికి ఎక్కువగా కేటాయించు. అందరూ అనుకుంటారు ఒంటరిగా గడిపితే ఎవరో ఈడ పిచ్చోడా అని అనుకుంటారు. వాడు ఏదైనా అనుకోని ఎండ్ ఆఫ్ the డేకి నీ పీస్ ఆఫ్ మైండ్. ఇలాంటి సమాజంలో ఉండి వాళ్ళ మాటలు, సూటిపోటి మాటలు రకరకాల అందరికనే కన్నా నీకు నచ్చిన దాంట్లో కావాలంటే సినిమా చూడు, లేదంటే ఏదన్నా పెట్టుకో. వీళ్ళందరికీ కనుక నిన్ను ఎంటర్టైన్ చేసి నిన్నేదో ఇబ్బంది పెట్టి నీ నీ మీద వాళ్ళు ఏదో అని నీ మనసు బాధ పెట్టే కన్నా, వాళ్ళందరిలో కలవటం కన్నా కూడా నిన్ను ఎంటర్టైన్ చేయడానికి ఎన్నో సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలో ఎన్నో క్యారెక్టర్స్ ఉన్నాయి నిన్ను ఎంటర్టైన్ చేయటానికి. కాబట్టి ఆ క్యారెక్టర్స్ అన్నీ కూడా నీకోసం వెయిట్ చేస్తున్నాయి. కాబట్టి నీ పనులన్నీ చేసుకున్నాక, నీకు ఇంట్రెస్ట్ అన్నీ, నీ ఓన్ ఇంట్రెస్టెస్ అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఎంజాయ్ చేయాలి. ఒక సాటర్డేనో సండేనో వచ్చిందంటే ఫ్యామిలీతో కూర్చుని చూడు. ఫ్యామిలీ కూడా బిజీగా ఉంటే నువ్వు ఒక్కడవైనా సరే వీడియో పెట్టుకుని చక్కగా ఒక మూవీ పెట్టుకో. ఓటీటీస్ ఉన్నాయి, నెట్ఫ్లిక్స్ ఉన్నాయి, చక్కగా ఒక మూవీ పెట్టుకుని చూడు. దాంట్లో ఎన్నో క్యారెక్టర్స్ ఉన్నాయి, సాడ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, చక్కగా నీకు నిన్ను ఎంటర్టైన్ చేసిన కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. నువ్వెందుకు మళ్ళీ వెళ్ళి నువ్వు వెళ్ళి సమాజంలో ఎంటర్టైన్ అవుతున్నావు? అంత అవసరం లేదు. నువ్వు రోజు రెగ్యులర్గా కలవాల్సిన వాళ్ళని కలవకపోతే ఏం కాదు. అది కనుక నీకు కనుక హ్యాబిట్ రోజు నేను ఇలా గుంపులో వెళ్ళి కలిసి లేదంటే ఆ పది మందిలో తిరుగుతున్నావంటే నీ టైం నువ్వు వేస్ట్ చేసుకున్నట్టే. ఆ గుంపులోనే తిరిగి నీ జీవితం మొత్తం ఆ గుంపులోనే అవ చేసుకుంటానంటే ఆ గుంపుల్లోనే తిరుగు, నిన్ను ఎవ్వడు ఆపడు. నీ విలువ, నీ సమాజంలో నీ గౌరవం పెరగాలంటే నీ మీద నువ్వు టైం స్పెండ్ చేసుకో. నువ్వేంటనేది నీ అర్థం అనేది తెలుసుకుని జీవితంలో ఒక మంచి స్థాయికి వస్తావని చెప్పి కోరుకుంటున్నా. ఇక్కడే ఉండు, సబ్స్క్రైబ్ చేసుకో, ఎందుకంటే మళ్ళీ నేను నీకు కనిపించకపోవచ్చు. మాట్లాడుకుందాం ఇలా చాలా ఓపెన్గా, ఏదో ప్రిపేర్ అయ్యి స్క్రిప్ట్లు మాట్లాడుకునేది కాదు, ఓపెన్గా మాట్లాడుకుందాం, చాలా మాట్లాడుకుందాం. మీకు ఇంకేదన్నా మాట్లాడనున్నదంటే చెప్పండి, దాని మీద మనం మాట్లాడుకుందాం ఇంకా. ఎందుకంటే ఈరోజు సమాజంలో అంతా ఫేక్గా ఒకటి ఉండి రియల్గా రీల్లో ఒకలాగా కనిపించి రియల్లో ఒకలాగా కనిపిస్తున్నారు. ఆ రీల్కి రియల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనకు అవన్నీ వద్దు, మనం రియల్గా ఎలా ఉందాం అలాగే ఉందాం. ఏదో దీనికోసం వీడియో చేయటం కోసం కొత్త కొత్త మంచి పాష్గా మాట్లాడటం ఇవన్నీ వద్దు. నేను రియల్గా కూడా ఇలాగే ఉంటా, రియల్గా కూడా ఇలాగే మాట్లాడతా. కాబట్టి రియల్గా ఉందాం, రియల్ లైఫ్లో జీవిద్దాం. ఫేక్గా ఫేక్ ఫేసెస్తో ఫేక్ మనుషుల మధ్య జీవించొద్దు మనం. రైట్, కలుద్దాం మళ్ళీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.